Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను నీ నోటికి తోడయుండి నువ్వు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ఆమేన్. సమయానికి తగిన మాట మాట్లాడితే చాలా గొడవలు ఆగిపోతాయి. సమయానికి తగిన మాట మాట్లాడితే ఎదుటివారి హృదయాలు కదిలించబడతాయి. సమయానికి తగిన మాట మాట్లాడితే శత్రువు సైతం మిత్రుడుగా మార్చబడతాడు. సమయానికి తగిన మాట మాట్లాడితే అధికారుల యొక్క హృదయము మార్చబడుతుంది, మన మీద జాలి చూపించేలాగా చేయబడుతుంది. అయితే ఆ సమయానికి తగిన మాట మాట్లాడటానికి మనకున్నటువంటి తెలివి సరిపోనప్పుడు మనము కంగారు పడుతూ ఉంటాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏమి మాట్లాడితే ఏం జరుగుతుందో అని కంగారు పడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వేం కంగారు పడొద్దు, నేను నీ నోటికి తోడయుండి నువ్వు ఏమి పలుకవలసినది నేను నీకు బోధిస్తా, నువ్వు ఏమి మాట్లాడాలి అనేది నేను నీకు తెలియజేస్తాను, నువ్వేం కంగారు పడొద్దు. ఆ సమయానికి తగిన మాటలు మాట్లాడే విధముగా, ఆ సమయానికి తగిన మాట మాట్లాడి ఎదుటివారి హృదయాలను కదిలించేలాగున, నీ శత్రువులు సైతం మిత్రులుగా చేసుకునేలాగున, అధికారులు మన మీద జాలి చూపించి అధికారులు మనకి పని చేసేలాగున ఆ సమయానికి తగిన మాట ఏమి మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో నేను నీకు బోధిస్తాను, నువ్వేం కంగారు పడొద్దు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే గారిని దేవుడు ఎన్నుకొని, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, నువ్వు ఫరో ముందు నిలబడి మాట్లాడాలి అని మోషే గారికి దేవుడు చెప్పినప్పుడు, అయ్యా ఫరో ఎక్కడా, నేనెక్కడా, ఫరో ముందు నిలబడటానికి నేనే నాకు నాకు అర్హత లేదు, ఆయన ముందు నేను నిలబడలేను, ఆయన ముందు నేను మాట్లాడలేను, అసలు అక్కడికి వెళ్ళి నేను ఏం మాట్లాడాలయ్యా, ఎలా మాట్లాడాలి, ఏ మాట కొంచెం తేడాగా మాట్లాడినా, ఏ మాట కొంచెం అపార్థంగా ఉన్నా ఖచ్చితంగా నన్ను శిక్షిస్తాడు, అంతటి అధికారం కలిగిన వ్యక్తి, ఆయన దగ్గరికి వెళ్ళి నేనేం మాట్లాడగలనయ్యా అని దేవుడితో మోషే గారు మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, నువ్వేం భయపడొద్దు, ఫరోని చూసి నువ్వు భయపడొద్దు, అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడితే ఏం జరుగుతుందని నువ్వు కంగారు పడొద్దు, నేను నీకు తోడుగా ఉంటా, ఏమి నేను నీ నోటికి తోడుగా ఉంటా, నువ్వు ఏమి మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నేను నీకు తెలియజేస్తా, నేను నీకు బోధిస్తా, కనుక నీవు కంగారు పడొద్దు అని చెప్పి మోషే గారి నోటికి తోడయ్యుండి ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఆయన కొన్నిసార్లు ఆయన్ని బెదిరించి భయపెట్టి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు మోషే గారు, కేవలము దేవుడు ఆయన నోటికి తోడై ఉండటాన్ని బట్టి. ఇప్పుడు అదే దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నేను కూడా నీ నోటికి తోడై ఉంటాను అని. మనం ఎక్కడైతే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, మాట్లాడితే ఏం జరుగుతుందో, దీన్ని ఎంత అపార్థం చేసుకుంటారో అని అనుకుంటూ ఉన్నామో, ఆ పరిస్థితులన్నిటిలో దేవుడు మనకి తోడుగా ఉండి, ఆ పరిస్థితులన్నిటిలో దేవుడు మన నోటికి తోడుగా ఉండి ఏమి మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియజేసి వారి హృదయాలను కదిలించి ఆ తగిన సమయమున తగిన మాట మాట్లాడేలాగా దేవుడే మన జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.